ఇచ్చినటువంటి ప్రసాద్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ దేవస్థానం ఈవో సారు, దేవస్థానం ఈవో సారు అనుమతితో ప్రసాద్ నాయుడు సారు మనకి ఈ ఆహ్వానాన్ని పంపారు. ఆ పంపిన మేరకు మనకు చేతొచ్చిన వరకు ఇప్పటి వరకు మన కార్యక్రమం జరిపాం. అందులో ఏమన్నా లోపాలు ఉంటే ఈ గ్రామం పెద్దలు, కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరికీ కూడా చివరిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ జరిగిన కార్యక్రమంలో ఏమన్నా లోపాలు ఉంటే క్షమించి దీవించమని కోరుకుంటూ చివరిగా మన కష్టాన్ని గమనించి పెద్దలు మనకి సత్కారాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ఇక్కడ గుండంలో దిగినటువంటి వెంకటేష్ దాస్, వెంటనే శ్రీకాంత్ దాస్, ఆ తర్వాత నరేంద్ర దాస్ లైన్లో రండి. ఆ తర్వాత పెద్దవాడు పెంచల్ దాస్ లైన్లో ఉన్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. వెంకటేష్ దాస్ గారికి మన దేవస్థానం యువ సార్ ఒక్కసారి క్లాస్. ధన్యవాదాలు సార్. మా కళాకారులని అభినందించినందుకు మీకు ఆ ఈశ్వరయ్య స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శ్రీకాంత్ మళ్ళా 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 చేసుకుంటాం సార్. మళ్ళా శ్రీకాంత్ దాస్, ఒక్క నిమిషం. ఎటుపోయినాడు? శ్రీకాంత్ దాస్, నరేంద్ర దాస్
ఇప్పుడు నరేంద్ర సార్
అయిపోయింది, వెళ్ళిపోయా. సరే,
పెద్ద పెద్ద పంపించు.
శ్రీకాంత దాస్ గారికి ప్రసాద్ నాయుడు చేతుల మీదుగా చిన్న చిరు సత్కారాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా డోల్ మాస్టర్ ప్రభాకర్ గారిని ఒకరు దైవ సాన్నిధ్యం కోరుతున్నాం. ఈయన నిన్ననే పండరీపురంలో గ్రంథకర్త పండరి భక్త అనిమిగారి నారాయణ దాస్ గారి హంస అవార్డును పొందిన ప్రభాకర్ గారు ఈరోజు మన మూర్తి సార్ చేతుల మీదుగా సత్కరించబడ్డాడు. అదేవిధంగా పిల్లవాడైనా పిట్ట కొంచెం కూత ఘనంగా అన్నట్టుగా ఎక్కడ తగలాలంటే అక్కడ తగులుతున్నాయి హార్మోన్లు మన పిల్లవాడికి హర్ష గారికి. ఒక్కసారి క్లాప్స్. ఇదే కదా మాకు కావాలా.
వెంటనే ఈయన రాపూర్ మండలం పెద్దవాడు, వయసులో రామిరెడ్డిపల్లి పెంచల్ దాస్ గారికి యువ సార్ చేతుల మీదుగా సత్కారం. ఒకసారి క్లాప్స్. పెంచల్ దాస్. వెంటనే వెంకటరమణ రండి. పెంచల్ దాస్ గారికి వెంకటయ్య సార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. వెంకటరమణ గురువు గారికి ఉన్నాయా? యువ సార్ చేతుల మీదుగా వెంకటరమణ గారికి. ఓకే. యూట్యూబ్ మాస్టర్ కామేశ్వర రెడ్డి గారిని ప్రపంచం అంతా చూసే విధంగా కష్టపడి తీశాడు. మా సార్ వాళ్ళు మెచ్చే విధంగా దీన్ని యూట్యూబ్లో పెట్టవలసిందిగా కోరుకుంటూ ఆయన్ని సత్కరించవలసిందిగా యువ సార్ చేతుల మీదుగా కామేశ్వర రెడ్డి గారికి ఒక్కసారి మీరైనా క్లాప్స్ కొట్టండి. ఓకే, ఈ సన్మాన కార్యక్రమం ఇంతటితో అయింది.
గురువు కృష్ణదాస్ గారికి మా యొక్క గ్రామం తరపున సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
మంచి మనసు కలిగినోడమ్మా మన ప్రసాదు నాయుడు. మంచి మనసు కలిగినోడమ్మా. మంచి మనసు కలిగిన వారు మంచిని ప్రేమించేవారు. మంచి మనసు కలిగిన వారు మంచిని ప్రేమించేవారు.
మంచి మనసు కలిగిన వారు మంచిని ప్రేమించేవారు.
జాలి గుణము కలిగిన వారు వేముల వారి ప్రసాద నాయుడు.
మంచి మనసు కలిగినోరమ్మా మన ప్రసాద నాయుడు గారు. మంచి మనసు కలిగినోరమ్మా.
మనిషి చూస్తే మణి పూసమ్మ, మనసు చూస్తే ఎన్న పూసమ్మ.
మనిషి చూస్తే మణి పూసమ్మ, మనసు చూస్తే వెన్న పూసమ్మ.
మనిషి చూస్తే మణి పూసమ్మ, మనసు చూస్తే ఎన్న పూసమ్మ.
మనిషి చూస్తే మణి పూసమ్మ, మనసు చూస్తే వెన్న పూసమ్మ.
పుట్టిన పుణ్యమూర్తి.
మంచి మనసు కలిగినోరమ్మా మన ప్రసాద నాయుడు గారు. ఎంత మంచి మనసు వాడమ్మా.
మంచి మనసు కలిగినోరమ్మా మన ప్రసాద నాయుడు. మంచి మనసు కలిగినోరమ్మా.
మంచి మనసు కలిగినోరమ్మా మన ప్రసాద నాయుడు గారు. మంచి మనసు కలిగినోరమ్మా.
భలే.